మహామంత్రి గారు, ఇప్పుడు మీ వంతు. దయచేసి పాచికలు వేయండి.
అలాగే అలాగే మహారాజా, ఒకవేళ మీరు అనుమతిస్తే నేను ఈ పాచికలు వేస్తాను.
అనుమతిస్తున్నాము.
రెండో అంకె. మహామంత్రి గారు, తమరి ప్రశ్న కథారూపంలో ఉంది, దయచేసి వినండి. ఒక అమ్మాయి ఉండేది. తన వివాహం కోసం తన అన్నయ్య, తండ్రి ఇంకా తన తల్లి ఒక్కొక్క అబ్బాయిని ఎంచుకున్నారు. అమ్మాయి ఎవరు ఎంచుకున్న అబ్బాయిని పెళ్లి చేసుకోవాలో అనే ప్రశ్న తలెత్తింది. అమ్మాయి ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి ముందే ఒక రాక్షసుడు ఆ అమ్మాయిని అపహరించి తీసుకువెళ్ళాడు. అన్నయ్య, తండ్రి ఇంకా తల్లి ఎంచుకున్న అబ్బాయిలు ఆ అమ్మాయిని రాక్షసుడి నుంచి విడిపించే బాధ్యతని తీసుకున్నారు. మొదటి యువకుడు తన మానసిక శక్తితో ఎగరగలడు. రెండవ యువకునికి దిశా జ్ఞానముంది. ఇక మూడో వాని దగ్గర శబ్దభేది బాణాన్ని వేయగలిగే జ్ఞానముంది. మొదటి అబ్బాయి అందరినీ తీసుకుని మానసిక శక్తితో ఎగిరిపోయాడు. రెండవ అబ్బాయి దిశా జ్ఞానం ద్వారా రాక్షసుడి జాడ కనుక్కున్నాడు. ఇక మూడవ అబ్బాయి తన శబ్దభేది బాణం ద్వారా రాక్షసుడిని చంపేశాడు. ఇక మీకోసం ప్రశ్న ఏంటంటే, అమ్మాయి ఏ అబ్బాయిని వివాహం చేసుకోవడం మంచిది? ఇక ఇప్పుడు తమరి సమయం మొదలవుతోంది.
అది బా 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 అదే అదే బా ఇది బా.
మహారాజా రిపుదమన్ గారు, అనుచిత జవాబు చెప్పినందుకు పరిణామం మేము అందరం చూసాం. తమరి ఆట నియమం ప్రకారం మంత్రివర్యులకు బదులుగా ఈ ప్రశ్నకు నేను జవాబు చెప్పచ్చా? నేను ఆయన పక్కనే ఉన్నాను. ఒకవేళ మీరు అనుమతిస్తే.
మీరు చూస్తున్నారు కదా పండిత రామకృష్ణ, కానీ అలా చేయడం వల్ల మీ పాచికల్లో వచ్చిన అంకెల్లోంచి కేవలం సగం అంకెలే లభిస్తాయి.
అంగీకరిస్తున్నాను.
అంటే మీరు ఒక్క అడుగే ముందుకు వేయగలరు. ఇక ఇప్పుడు తమరి సమయం మొదలవుతుంది.
మొదటి యువకుడు మానసిక స్థితితో అందర్నీ తీసుకుని ఎగిరిపోయాడు. రెండవ యువకుడు దిశాజ్ఞానం ద్వారా ఆ రాక్షసుడి జాడ చెప్పాడు. ఇక మూడో యువకుడు శబ్దభేది బాణంతో ఆ రాక్షసుణ్ణి వధించాడు. మహారాజు రిపుదామన్ గారు, శాస్త్రాల్లో ఇది రాసుంది. కుటుంబంలో అందరికన్నా పెద్ద అంటే తండ్రి లేదా అన్నయ్య ధర్మం ఏంటంటే తను తన కుటుంబాన్ని సురక్షితంగా చూసుకోవడం.
మొదటి అలాగే రెండవ యువకుడు వరుసగా మానసిక శక్తితో ఎగిరి అలాగే దిశాజ్ఞానం ద్వారా ఆ రాక్షసుడి జాడ చెప్పి తండ్రి అలాగే అన్నయ్య ధర్మాన్ని పాటించారు. కాని మూడవ యువకుడు ఆ రాక్షసుని వధించి ఆ యువతి గౌరవాన్ని అలాగే ప్రాణాలను రక్షించాడు. అది శాస్త్రాల ప్రకారం ఒక భర్త ధర్మమవుతుంది. ఇక ఇదే కారణంతో ఆ యువతి మూడవ యువకుణ్ణే వివాహం చేసుకోవడం మంచిది.
సరైన జవాబు పండిత రామకృష్ణ.
అద్భుతం పండిత రామకృష్ణ.
మీరు ఒక అడుగు ముందుకు వెళ్ళొచ్చు. పండిత రామకృష్ణ, ఇప్పుడు మీ వంతు. దయచేసి పాచికలు వేయండి.
ఆరో అంకె.
రామా, ఆరో అంకె నిన్ను ఇక్కడ కూడా వదిలిపెట్టడం లేదు.
పండిత రామకృష్ణ, మీ వంతుగా ఒక ప్రశ్న కాదు, నిజానికి ఒక చిక్కుముడొచ్చింది. నాకేమనిపిస్తుందంటే ఈ పుస్తకానికి కూడా తెలుసు చిక్కుముడులతో ఆడడం మీకిష్టమని. పండిత రామకృష్ణ, మీరు ఈ గదిలోని ముందున్న భాగాన్ని ఏదైనా ఒక వస్తువుతో నిర్ధారిత సమయంలోనే పూర్తిగా నింపేయాలి.
అసంభవం. ఇదెక్కడి విచిత్రమైన చిక్కుముడి?
మహారాజా, ఇదే నిజమైన చిక్కుముడి. పండిత రామకృష్ణ, ఇక ఇప్పుడు తమరి సమయం.
ఒక్క క్షణం, ఒక్క క్షణం. కానీ నేను నా స్థానంలోంచి నేలలోకి కూరుకుపోకుండా వెనక ముందుకి అడుగులు కదిలించచ్చా?
అవును పండిత రామకృష్ణ, ఇక ఇప్పుడు తమరి సమయం మొదలవుతుంది.
మహారాజా రిపుదమన్, నేను మీ చిక్కుముడి పరిష్కరించాను.
పండిత రామకృష్ణ, మీరసలు ఏమీ చేయలేదు. మీరు కేవలం కాగడా తీసుకొని ఆ భాగంలోకి వెళ్ళారంతే. చిక్కుముడిని ఎక్కడ పరిష్కరించారు?
పండిత రామకృష్ణ, మీరు అంధకారమయ భాగాన్ని వెలుగుతో నింపేసి ఈ చిక్కుముడిని పరిష్కరించారు. మళ్ళీ మీరు మీ స్థానంలోకి వచ్చేయండి.
అద్భుతం, అద్భుతం పండిత రామకృష్ణ.
పండిత రామకృష్ణ, మీరు ఆరు అడుగులు ముందుకు వేయొచ్చు.
ఆ శ్వేతవస్త్రం వెనక ఉన్నటువంటి వస్తువుని మేము చూసే తీరతాము.
మహారాజా రిపుదమన్ గారు, నేను నా అంకెల్ని మహారాజుకి ఇవ్వచ్చా?
శాలత చూడనివ్వు. నేను
ఏ నోర్మయ్.
ఈ బాలుడేమంటున్నాడు శారదాదేవి?
నేను బాలుని కాదు, పురుషుణ్ణి. నేను పురుషుణ్ణి.
క్షమించండి సూర్వీర్దేవి గారు, ఆ బాలుడు కదా ఏదేదో వాగుతుంటాడు. నోరు ముసుకు గుండప్ప.
ఏం పర్వాలేదు, రండి. తమరి కోమలమైన చర్మ రహస్యం ఏమిటి? మీరు ఎలాంటి ఔషధాలను ఉపయోగిస్తుంటారు?
నేనా? నేను మీగడ ఇంకా తెల్లచందనం కదా మహారాణి చిన్నదేవి?
అవును, తను చెప్పింది నిజమే.
ఇక నేను కూడా మీగడ ఇంకా తెల్లచందనాన్నే ఉపయోగిస్తాను. ఎందుకంటే మా చర్మం కూడా మీ చర్మంలాగే కోమలమవ్వాలని.
అలాగే వెళ్దామా?
ఆ పదండి.
రండి.
చూస్తుంటే లాన్ని షూల్విల్గాలు లాని తెలుములంబ వైపు ఆకర్షింపబడ్డారనిపిస్తుంది.
నిజంగానే అలా చేయాలనుకుంటున్నారా?
అవును.
పర్యవసానంగా మీరు ఆటలోంచి బయటకు వెళ్ళిపోతారు పండిత రామకృష్ణ.
తన మహారాజు విజయం కోసం సేవకుడు వ్యక్తిగత హితాన్ని ఆశించకూడదు. ధర్మం కూడా ఇదే చెప్తుంది కదా మహారాజా.
మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి రామకృష్ణ గారు. మహారాజు కృష్ణదేవరాయ, మీరు ఆరు అడుగులు ముందుకు వేయొచ్చు.
పండిత రామకృష్ణ,
పండిత రామకృష్ణ,
మహారాజా పండిత రామకృష్ణ, ఇది మహారాజా, ఇక ఈ ఆటను ఇక్కడితో ఆపించేద్దాం మహారాజా.
మహారాజా, ఈ ప్రశ్న మీకు చివరి ప్రశ్న అవుతుంది. ఒకవేళ మీరు దీనికి సరైన జవాబు ఇస్తే మీరు శ్వేతవస్త్రం దగ్గరికి చేరుకుంటారు, అలాగే విజేతగా ప్రకటింపబడతారు. లేదంటే మీరు ఓడిపోతారు. మహారాజా, పాచికలు వేయండి.
మూడో అంకె. మహారాజు కృష్ణదేవరాయ, ఈసారి పుస్తకం మీకోసం ఒక విచిత్రమైన ప్రశ్నను ఎంచుకుంది. దయచేసి జాగ్రత్తగా వినండి. మీ ప్రశ్న ఏంటంటే, భారీ వర్షంలో శ్రీధర్ ముడియార్ తన భవనంలోంచి బయటకొచ్చాడు. వర్షం నుంచి తప్పించుకోవడానికి తన దగ్గర ఎటువంటి గొడుగు లేదు. అలాగే తల మీద తలపాగా కూడా లేదు. అయినప్పటికీ కూడా తన తలలోని ఒక్క వెంట్రుక కూడా వర్షపు నీటితో తడవలేదు. అలా ఎందుకు జరిగిందో చెప్పండి మహారాజా. ఇక ఇప్పుడు తమరి సమయం ఆరంభమైంది.
ఆగండి, ఇదెక్కడి ధ్వని? రండి రండి రామకృష్ణ పండితుల వారు. అరే చూడండి చూడండి చూడండి, అత్యంత తెలివైన వాడు, శ్రేష్ఠ పండితుడు, బుద్ధిజీవి, విజయనగర రాజ్యపు అష్టదిగ్గజుడు రామకృష్ణ పండితుడు మహారాజు రిపుదమన్ గారి ప్రశ్నకు అనుచిత జవాబు చెప్పి ఇక్కడికి వేంచేశారహో.
మహారాజా, త్వరగా కానివ్వండి, తమరి సమయం సమాప్తమవుతోంది.
గొడుగు లేకుండా, తల మీద తలపాగా లేకుండా భారీ వర్షంలో శ్రీధర్ వెంట్రుక ఒక్కటి కూడా తడవలేదా? అలా ఎలా సాధ్యమవుతుంది? జవాబు దొరికింది. శ్రీధర్ ముడియార్ తల మీద ఒక్క వెంట్రుక కూడా లేదు. అది బట్టతల, అందుకే తల వెంట్రుక ఒక్కటి కూడా తడవలేదు.
మీరు సరైన జవాబిచ్చారు మహారాజా. మహారాజా, దయచేసి మూడు అడుగులు వెయ్యండి. అలాగే శ్వేతవస్త్రం దగ్గరికి రండి.
మహారాజా, ఈ సింహాసనం ఉజ్జయిని పాలకుడు, న్యాయశీలుడు, దైవస్వరూపుడు, సామ్రాట్లకే సామ్రాట్, మహాసామ్రాట్ విక్రమాదిత్య సింహాసనానికి ప్రతిరూపం.
మహారాజు అక్కడ ఒక్కరే ఉన్నారు.
అరే అయ్యో, రామకృష్ణ పండితుడా, ఎక్కడికి వెళ్తున్నారు? ఆగండి రామకృష్ణ పండితుల వారు, ఎక్కడికి వెళ్తున్నారు రామకృష్ణ పండితుల వారు? రామకృష్ణ పండితుల వారు, రామకృష్ణ పండితుల.
గురువర్య, ప్రణామాలు.
ప్రణామాలు గురువర్యా.
చచ్చాను, నేను దొరికిపోయాను. అయ్యో, ప్రణామాలు మహారాణి తిరుమలాంబ గారు, ప్రణామాలు మహారాణి చిన్నదేవి, ప్రణామాలు మహారాణి శూర్వీర్.
ప్రణామాలు.
గురువర్య, మీకు ఇలాంటి పరిస్థితి ఎందుకైంది?
గురువర్యా, అసలు మీకేం జరిగింది? తమరికి అజీర్తేం లేదు కదా?
మా గురువు గారు ఎవరికీ చెప్పొద్దని చెప్పారు.
ఈయన పడిపోయారు అని.
పడిపోయారా?
మీరు పడిపోయారా?
పడిపోయాను, తర్వాత నిలబడ్డాను.
కానీ గురువర్య, మీరెలా పడిపోయారు?
అది
అది మేము చెప్తాం.
అది మేం చెప్తాం.
నేను చెప్తాను,
అలాగే.
నేను మీకు వివరంగా చెప్తాను మహారాణి చిన్నదేవి. ఇప్పుడు నేను తొందరలో ఉన్నాను, సెలవివ్వండి. ప్రణామాలు.
ప్రణామాలు.
రండి.
మహారాజా, నేను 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 క్షేమంగానే ఉన్నాను మహారాజా. నేను క్షేమంగానే ఉన్నాను మహారాజా. నాకు నాకు తెలుసు నేను కనిపించకపోతే మీరు కంగారు పడతారని. కంగారు పడినందుకు ధన్యవాదాలు. కానీ ఇప్పుడు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. నేను నేను
ఆ వస్తువు ఈ సింహాసనమా?
ఇది ఏదో సాధారణ సింహాసనం కాదు పండిత రామకృష్ణ. ఇది రాజా విక్రమాదిత్య సింహాసనానికి ప్రతిరూపం.
మహారాజా, మీకు తెలుసు కదా, సమాచారం ప్రకారం నిజమైన సింహాసనాన్ని బొమ్మలు తమతో పాటు స్వర్గానికి తీసుకువెళ్ళాయి. కానీ ఈ ప్రతిరూపం కూడా దానికది తక్కువేమీ కాదు. ఈ ప్రతిరూపం మీద ఈ రోజు వరకు ఎవ్వరూ కూర్చోలేకపోయారు.
ఎందుకని?
ఎందుకంటే మహారాజా, ఈ సింహాసనం మీద కూర్చోడానికి యోగ్యుడైన రాజు దొరకనే లేదు. మహారాజా, ఈ సింహాసనం మీద కూర్చోడానికి ఆ రాజు ముప్పై రెండు గుణాల సంపన్నుడు అయ్యుండాలి.
ముప్పై రెండు గుణాల.
కానీ ముప్పై రెండు గుణాల సంపన్నుడైన రాజు ఈ కాలంలో ఎక్కడ పుడతాడని?
మహారాజా రిపుదమన్ గారు, ఇది తెలిస్తే మీరు చాలా సంతోషపడతారు. ముప్పై రెండు గుణాల సంపన్నుడు ఈ సింహాసనం మీద కూర్చునే యోగ్యుడైన రాజు జన్మించాడు. అది ఎవరో కాదు, స్వయంగా మేమే.
క్షమించండి మహారాజా, నేను
పండిత రామకృష్ణ, మేము చెప్తున్నాం కదా. మహారాజా రిపుదమన్ గారు, మేము విజయనగర సామ్రాట్ కృష్ణదేవరాయులం. మేము ఎల్లప్పుడూ మా రాజధర్మాన్నే పాటించాము. ఇచ్చిన మాట కోసం ఎన్నోసార్లు మా ప్రాణాలను పణంగా పెట్టాము, ఎలాంటి సంకోచం లేకుండా. విజయనగర రాజ్యంలోని దర్బారు తమ న్యాయప్రీతికి ప్రసిద్ధి. మా రాజ్యంలోని నాగరికులు సౌకర్యాల సంపన్నులు, సంతుష్టులు. అందుకే మేము సామ్రాట్టులకే సామ్రాట్టులం. ఈ సింహాసనం మీద కూర్చునే యోగ్యులం, హక్కుదారులం.
నేను మీ మాటతో ఏకీభవిస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఒక గొప్ప రాజు. కానీ ఈ కలియుగంలో ముప్పై రెండు గుణాల సంపన్నుడైన రాజు జన్మించడం అసాధ్యం. మీరు ముప్పై రెండు గుణాలను వదిలేయండి మహారాజా. ఈ కలియుగంలో మనుషులు ఈ ఆరుగురు శత్రువులను ఓడించడమే కష్టం.
ఆరు దీపాలు. అలాగే ఆ పాచికలు కూడా ఆరో అంకె పడింది. ఆరు అరటిపళ్ళు, ఆరు పక్షులు, అలాగే కలలో కూడా ఆరుగురు విచిత్రమైన మనుషులు. అంటే జగన్మాత ఇచ్చిన సంకేతం ఇదే.
మహారాజా, వీళ్ళే ఆ ఆరుగురు శత్రువులు. కామ, లోభ, క్రోధ, మోహ, మద, మాశ్చర్య. మహారాజా, ఒకవేళ మనిషి తనలోని ఈ ఆరుగురు శత్రువుల మీద విజయాన్ని పొందాడంటే అప్పుడే తను ఈ సింహాసనం మీద కూర్చోవడానికి యోగ్యుడు కాగలడు.